హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు PROPERTY SHOW AP. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ఒక ఇండిపెండెంట్ ఫ్లాట్ అండి, కొత్త ఫ్లాట్ ఇది. నేను చూస్తున్నారు కదండి, అక్కడ గేట్ అనేది ప్రొవైడ్ చేసుకుంటే ఫ్లాట్ ఇండిపెండెంట్గా ఉంటుంది. ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి, 2 ఫ్లాట్స్ కూడా ఇండిపెండెంట్గా ఉంటాయి. 2 ఫ్లాట్స్ కూడా ఈస్ట్ ఫేసింగ్ ఇచ్చారండి. మధ్యలో స్టెయిర్ కేస్ అండ్ లిఫ్ట్ వస్తుంది. అటొక ఫ్లాట్ ఇటొక ఫ్లాట్ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ మెయిన్ డోర్ చూస్తున్నారు, ప్యూర్లీ టేక్ వుడ్ ప్రొవైడ్ చేశారు.
అండ్ వుడ్ వర్క్తో కలిపి కేవలం 34 లక్షలు మాత్రమే చెప్తున్నారు ఫ్రెండ్స్.
అండ్ ఇది వచ్చేసి లివింగ్ స్పేస్లో ఇచ్చిన టీవీ యూనిట్ అండి. సీలింగ్ లైట్స్, వుడ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసి ఇస్తున్నారు. అండ్ డైనింగ్ కూడా సపరేట్గా స్పేస్ వచ్చింది. డైనింగ్ స్పేస్ కూడా చూస్తున్నారు ఫ్రెండ్స్. 6 సీటర్ డైనింగ్ వేసినా కానీ ఇంకా స్పేషియస్గా అయితే ఉంటుంది, చూస్తున్నారు. ఇది ఒక brand new double bedroom flat అండి, కొత్త డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది. కేవలం ఒకే ఒక్క ఫ్లాట్ ఉంది, అందుకని రేట్ కూడా రీజనబుల్గానే ఇస్తున్నారని చెప్పొచ్చు friends. And open type kitchen ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. మధ్యలో బ్రేక్ఫాస్ట్ కౌంటర్ లాగా ఇచ్చారండి. అండ్ చూస్తున్నారు కిచెన్ ఈ విధంగా ఉందండి. అండ్ వాష్ ఏరియా ఇది. అండ్ వెంటిలేషన్ పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్ అవటం వల్ల వెంటిలేషన్ కూడా బాగుంటుంది. అండ్ లొకేషన్ వచ్చేసి విజయవాడ కామినేని హాస్పిటల్ రోడ్డుకి అతి దగ్గరలో ఉంటుందండి. అండ్ మిస్ చేసుకోకండి, కేవలం ఒకే ఒక్క ఫ్లాట్ ఉంది ఫ్రెండ్స్.
ఇది 4th ఫ్లోర్లో ఫ్లాట్ అండి, అవైలబుల్గా ఉంది. టోటల్ 4 ఫ్లోర్స్ బిల్డింగ్ అండి ఇది. బీపీఎస్ పే చేసుకోవాల్సి వస్తుంది అండ్ రీజనబుల్గా వస్తుంది, మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్.
అండ్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్ అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్లో వుడ్ వర్క్ అయితే ఈ విధంగా ఇచ్చారండి. అండ్ సీలింగ్ లైట్స్ కూడా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. టోటల్ కార్ పార్కింగ్తో 1250 SFT ఉంటుందండి. మొత్తం 8 ఫ్లాట్లు ఉంటాయి, 8 కూడా డబుల్ బెడ్రూమ్సే.
అండ్ ఈ 8 ఫ్లాట్స్ కూడా ఈస్ట్ ఫేసింగే ఉంటాయండి.
ప్లింత్ ఏరియా వచ్చేసి 970 SFT plinth area ఉంటుందండి. 970 SFT plinth area. ఈ మధ్యకాలంలో ఇంత ప్లింత్ ఏరియా ఉండేవి చాలా తక్కువ మాత్రమే వస్తున్నాయి ఫ్రెండ్స్, మిస్ చేసుకోకండి. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో వుడ్ వర్క్ అయితే ఈ విధంగా కంప్లీట్ చేశారు. ప్రైస్ కూడా నెగోషియేషన్ ఉంటుందండి, తప్పకుండా రేటు మాట్లాడొచ్చు. మీరు ఫ్లాట్ చూసిన తర్వాత నచ్చితే రేట్ అయితే మాట్లాడొచ్చు. అండ్ ఇక్కడ స్క్వేర్ యార్డ్ కూడా ఎక్కువ రేట్ ఉంటుందండి. ఒక గజం రేటు కూడా చాలా ఎక్కువ రేట్ ఉంటాయి, ఎందుకంటే ఏరియా చాలా అంటే చాలా బాగా డెవలప్ అవుతుంది. ఇది కానూరు ఏరియా కింద వస్తుందండి. కామినేని హాస్పిటల్ రోడ్లో ఉంటుంది, తాడిగడప మున్సిపాలిటీ కింద వస్తుంది ఫ్రెండ్స్. ఇది రోడ్ సైడ్ బాల్కనీ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. చుట్టూతా కూడా నివాస స్థలాలు ఉన్నాయండి, రెసిడెన్షియల్ ఏరియానే. అండ్ రోడ్ సైడ్ బాల్కనీ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు friends. And 30 square yards undivided share ఇస్తున్నారు. 30 గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారండి.
అండ్ రేటు కూడా మాట్లాడొచ్చు. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అండ్ వీడియోస్ అయితే చూస్తున్నారు, మమ్మల్ని ఆదరిస్తున్నారు, కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తాయి. అండ్ వీడియో నచ్చితే మీకు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మీరు ఇచ్చే ఒక లైక్ అండ్ ఒక కామెంట్తో మేము ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాం ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. అండ్ విజయవాడ సరౌండింగ్స్లో ఎవరైతే ప్రాపర్టీస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి బెస్ట్ ప్రాపర్టీ అని అయితే చెప్పొచ్చు ఫ్రెండ్స్. అండ్ మిస్ చేసుకోకండి, east facing double bedroom flat ఇది. కేవలం ఒకే ఒక ఫ్లాట్ ఉంది ఫ్రెండ్స్. ఇదండి, ఇది మెయిన్ డోర్ అంతా కూడా ఈ విధంగా డిజైన్ చేశారు. And thank you, thank you so much. This is Murali signing off. Have a nice day.